Hey hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న ఏం వారం? నిన్న వచ్చి ట్యూస్డే. సో ట్యూస్డే అనమాట ఇది. దివికి ఇక్కడ నేను క్యారేజ్ ప్యాక్ చేస్తున్నాను. సో వంటకైతే ఇక్కడ చిల్లీ పౌడర్ అయిపోయింది, చిల్లీ పౌడర్ వేస్తున్నాను అనమాట. నేను ఆశీర్వాద్ వాడతాను, నాకు అదే అలవాటు అనమాట. సో ఆశీర్వాద్ కాకుండా వేరే చిల్లీ పౌడర్స్ ఏమైనా వాడితే నాకు పడదు. సో ఇక్కడైతే ఇంకా పొటాటోస్ తీసుకొచ్చాను, పొటాటో కర్రీ చేద్దాము అని చెప్పేసి మా దివి చెప్పేసి వెళ్ళాడు, పొటాటో కర్రీ పంపించు లంచ్కి అని. సో నేనైతే ఇక్కడ పొటాటో కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అక్కడక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను, బోర్ ఫీల్ అవ్వకుండా వీడియో మొత్తం వాచ్ చేయండి. సో ఇక్కడైతే పొటాటోస్ ఇంకా పీల్ చేసేసి కట్ చేసేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. ప్రజెంట్ అయితే ఆనియన్స్ ఇంకా పొటాటోస్ తీసుకొని పీల్ ఆఫ్ చేస్తున్నాను పొటాటోస్. యాక్చువల్గా మా సైడ్ అయితే వీటిని ఉల్లగడ్డలు అంటారు, ఇటు సైడ్ అయితే బంగాళదుంపలు అంటారు. నాకు ఉల్లగడ్డలు అనేది అలవాటు, కానీ బంగాళదుంపలు అనాలి అని చెప్తారు. సో అది ఇది ఎందుకులే అని చెప్పి నేను పొటాటోస్ అని చెప్తున్నాను, అంతకు మించి ఇంకేం లేదు. నెక్స్ట్ ఇక్కడైతే నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్గా వింటర్ సీజన్ కదా, ఇది టిప్స్ అనుకోండి, లేకపోతే నేనేం చేస్తున్నానని చెప్తున్నాను అనుకోండి. సో ఇక్కడైతే నేను ఈరోజు వంట అంతా అయిపోయాక నా గురించి నేను కేర్ తీసుకుందామని అనిపించింది. యాక్చువల్గా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ పట్టించుకునేదాన్ని కాదు. కానీ ఎందుకో నేను పోస్ట్ చేస్తున్న వీడియోస్లో నన్ను నేను చూసుకుంటే చాలా చేంజ్ అనిపించింది అనమాట. యాక్చువల్గా మనకి ఏజ్ పెరిగే కొద్దీ, అంటే లేడీస్లో ఏజ్ పెరిగే కొద్దీ హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల చాలా చేంజెస్ జరుగుతాయి. సో ఆ టైంలో మనం కేర్ తీసుకోకపోతే చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. సో ఇక్కడైతే నేను వంట చేస్తూ మీతో కొన్ని కబుర్లు షేర్ చేస్తున్నాను. సో వీడియో అయితే కంప్లీట్గా వాచ్ చేయండి. సో నా వ్యూవర్స్కి నేను ఇస్తున్న అడ్వైజ్ ఏంటంటే, మన గురించి మనం కేర్ తీసుకోకపోతే ఎవ్వరూ తీసుకోరు. సో మనం ఫ్యామిలీని ఎలా కేర్ తీసుకుంటామో డెఫినెట్లీ మన గురించి మనం కూడా ఖచ్చితంగా కేర్ తీసుకోవాల్సిందే. లేదంటే మనతో పాటు మన ఫ్యామిలీ కూడా సఫర్ అవుతుంది. ఎస్పెషల్లీ హెల్త్ కేర్ కావచ్చు, లేకపోతే స్కిన్ కేర్ కావచ్చు, డెఫినెట్లీ మనల్ని మనం కొంచెం ప్యాంపర్ చేసుకోవాలి, మనల్ని మనం కేర్ తీసుకోవాలి.
సో హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవైనా రాకముందే మన బాడీలో చేంజెస్ని మనం ఐడెంటిఫై చేసుకోవాలి. అలాగే సేమ్ టైం స్కిన్ కూడా అనమాట. స్కిన్ డే బై డే ఇంకా ఇయర్ బై ఇయర్ కావచ్చు, లేదా మంత్ బై మంత్ కావచ్చు, చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి ఎస్పెషల్లీ లేడీస్లో. సో అది మనం ఐడెంటిఫై చేసుకోవాలి. ఐడెంటిఫై చేసుకొని డెఫినెట్లీ కేర్ తీసుకోవాలి. ఆయిల్ స్కిన్కి ఒకలాగా ఉంటారు, డ్రై స్కిన్కి ఒకలా ఉంటారు. సో మళ్ళీ మనకి సీజన్స్ వైజ్ కూడా మనలో చాలా చేంజెస్ వస్తాయి. సీజన్ వైజ్ స్కిన్ టోన్ని బట్టి మనం డెఫినెట్లీ మనకి మనం కేర్ తీసుకోవాల్సిందే. సో ఇక్కడైతే నేను స్కిన్ కేర్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. మనమేమీ పెద్దగా ప్రోడక్ట్స్ కొనేసి ఖర్చు పెట్టక్కర్లేదు. మనం ఇంట్లో ఉండే థింగ్స్తోనే మన గురించి మనం కేర్ తీసుకోవచ్చు అనమాట. సో ఎగ్జాంపుల్కి కాఫీ పొడి యూస్ చేయొచ్చు, నెక్స్ట్ వచ్చి టొమాటోస్ యూస్ చేయొచ్చు, ఇంకా ఎస్పెషల్లీ టర్మరిక్ పౌడర్ యూస్ చేసుకోవచ్చు. అలా మన వంటింట్లో ఉండేవే మన బ్యూటీ ప్రోడక్ట్స్ అనమాట. సో కేర్ఫుల్గా మన స్కిన్కి ఏది సూట్ అవుతుందో చూసుకొని వాడేయడమే. అయితే దివికి నేను క్యారేజ్ ఇచ్చేసి వచ్చాను అనమాట. వింటర్ సీజన్ కదా, స్కిన్ అంతా చాలా డ్రై అయిపోయింది. యాక్చువల్గా నాది డ్రై స్కిన్, సెన్సిటివ్ స్కిన్ కూడా. సో చాలా డ్రై అయిపోయినట్టు ఫీల్ అనమాట, మంటగా అనిపించింది అనమాట, చాలా ఏదో బర్నింగ్ ఫీల్ లాగా ఉంది. సో రావడం నేను ఇంకా ఫేస్ వాష్ చేసేసుకున్నాను. ఫేస్ వాష్ చేసుకొని ఏదైనా అప్లై చేయాలని డిసైడ్ అయిపోయాను అనమాట. సో ఇంట్లో అయితే అలవీరా జెల్ ఉంది. సో అలవీరా జెల్ తీసుకొని ఫేస్ అంతా అప్లై చేశాను. ఫేస్కి ఇంకా నెక్కి అప్లై చేసుకుంటున్నాను. సో అలవీరా ప్రోడక్ట్స్ చాలా మంచివి అనమాట స్కిన్కి. నాకైతే కొన్నేళ్ల నుంచి నేను యూజ్ చేస్తున్నాను అలవీరా ప్రోడక్ట్స్, నాకు సూట్ అవుతాయి అన్నమాట. అలవీరా జెల్ అనేది హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా మంచిదన్నమాట. మంచి బెనిఫిట్స్ ఉంటాయి అలవీరాలో. సో నేను ఇక్కడైతే అలవీరా జెల్ అప్లై చేసుకుంటున్నాను ఫేస్, నెక్ అండ్ హ్యాండ్స్కి. అలా అలవీరా జెల్ మొత్తం అప్లై చేసేసుకొని ఒక 10 to 15 minutes అలా వదిలేయాలన్నమాట. వదిలేసిన తర్వాత అది బాగా డ్రై అవుతుంది. జస్ట్ ఫింగర్ టిప్స్తో అలా అప్లై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ బీట్రూట్ లిప్ బామ్ అప్లై చేసుకుంటున్నాను. లిప్స్ కూడా చాలా డ్రై అయినట్టు ఫీలింగ్ అనమాట. యాక్చువల్గా నేను ఏమీ యూజ్ చేయను, కానీ డ్రైనెస్ వల్ల నేను అలా అప్లై చేసుకుంటున్నాను.
సో అలా అప్లై చేసేసుకున్న తర్వాత కాసేపు అలా ఉంచేసాను, ఒక 10 to 15 minutes. So ఏమవుతుందంటే డ్రై అవుతూ ఉంటుంది. సో కొంచెం జిగురు జిగురుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అయినా పర్లేదు, కొంచెం డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ ఫేస్ వాష్ చేసేసుకోవడమే. సో ఇక్కడైతే ఫేస్ వాష్ చేసేసుకుంటున్నాను. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఏదైనా మెత్తటి ఫ్యాబ్రిక్తో తుడిచేసుకోవాలన్నమాట. సో ఏంటి ఆ స్కార్ఫ్ యూస్ చేస్తున్నాను అనుకోకండి, ఎందుకంటే ఆ స్కార్ఫ్ చాలా మెత్తగా ఉంటుంది నాకు, అందుకే స్కార్ఫ్స్ యూస్ చేస్తాను ఎక్కువగా almost. So after face wash ఇలా ఉంది నా ఫేస్ అయితే. ఆ డ్రైనెస్ కొంచెం తగ్గినట్టు అనిపించింది. ఆఫ్టర్ that ఇంకా నేనేం చేస్తున్నానంటే ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నాను అనమాట, బంగాళదుంప కర్రీ వేసుకొని. మీరేం తిన్నారు లంచ్కి ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో టీవీ చూస్తూ లంచ్ అయితే చేసేస్తున్నాను అనమాట ఇక్కడ. సో తర్వాత ఇంకా నేను బట్టలు ఆరేస్తూ ఉన్నాను, బట్టలు వాష్ చేశాను. సో ఆ బట్టలన్నీ ఆరేసుకుంటున్నాను అనమాట. సో బట్టలు ఆరేసిన తర్వాత ఒక న్యాప్ కాసేపు పడుకుందామని వెళ్తున్నాను. ఇంకా ఈవినింగ్ దివి స్కూల్ నుంచి వచ్చాడు, సరదాగా బయటికి వెళ్దామని బయటకు వచ్చామన్నమాట. మా చెల్లి వీడియో కాల్ చేసింది. యాక్చువల్ వీడియో కాల్లో మా చెల్లి తేగలు తింటూ కనిపించింది అనమాట. ఇంకా మా దివి కూడా కావాలన్నాడు. సో సాయంత్రం ఇక్కడ 4:10 అవుతుంది. ఇంకా సరదాగా అలా బయటకు వచ్చాము నడుచుకుంటూ ఇద్దరం. హెయిర్ స్టైల్ చేస్తున్నాడు దివి అక్కడ.
సో వ్యూ చూపిస్తున్నాను. సో ఫైనల్గా అయితే నడుచుకుంటూ ఇంకా షాప్ దగ్గరికి వచ్చాము. ఇదే అనమాట నేను చెప్పిన షాపు. ఇక్కడ సీజనల్గా దొరికే అంటే ఉన్నవన్నీ ఫ్రూట్స్ కానీ ఇలాంటివన్నీ దొరుకుతూ ఉంటాయి. సో ఇంటికైతే వచ్చేసాము. స్వీట్ కార్న్, ఇంకా తేగలు, ఇంకా ఒక పపాయ, కాల్చిన మొక్కజొన్న పొత్తు తీసుకొచ్చాను అనమాట. నాకు ఇవంటే చాలా ఇష్టము మొక్కజొన్న పొత్తులు. సో దివి అయితే చూడండి తేగ తీసుకొని తింటున్నాడు. ఇక్కడ నేనైతే మొక్కజొన్న కంకి తింటున్నాను అనమాట. నాకు ఇవంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. సో పిల్లలైతే ట్యూషన్కి వచ్చేసారు. తర్వాత ఈ రోజుకైతే ఇవే కబుర్లు. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఫుల్గా చూడండి, వీడియో లైక్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.